EK గారు చిన్నప్పుడు బాపట్లలో ఒక యోగాచార్యుడు వచ్చాట కొత్తగా ఆ ఊరికి వచ్చి క్రాష్ కోర్సు లాగా యోగా ప్రాణాయామం ఏవో నేర్పుతున్నట్ట. మాస్టర్ గారికి ఫ్రెండ్ ఎవరో చిన్న వయసులో మాస్టర్ గారు ఉన్నారు, ఇంకో ఫ్రెండ్ వెళదాం పద అని అక్కడికి పట్టుకెళ్ళాట. సరే మాస్టర్ గారు వెళ్ళారట. కొన్నాళ్ల పాటు అక్కడ ఆయన చెప్పినవన్నీ చేయటం మొదలుపెట్టారట. కొన్నాళ్ళు అయిన తర్వాత ఓ రోజు వాళ్ళ నాన్నగారి ఇంట్లో, ఇది వాళ్ళ నాన్నగారికి ఏం చెప్పలేదట. అంటే ఇందులో ఏముంది, యోగా సంబంధించింది కదా అని మామూలుగా వెళ్ళొస్తున్నారు. కొన్నాళ్ళు అయిన తర్వాత వాళ్ళ నాన్నగారు మాస్టర్ గారిని చూసి, ఎరా ఊళ్ళోకి ఎవరో యోగాచార్యుడు వచ్చాడు, పొరపాటున కానీ అక్కడికి కానీ వెళుతున్నావా అని అడిగారట. అనగానే అవును నాన్నగారు వెళుతున్నాను, మీకు ఎలా తెలుసు అన్నట్ట. ఏం లేదు, నీ మొహం చూస్తే తెలుస్తోంది, మామూలు మొహం కాస్తే కోతి మొహంలాగా తయారైంది. అంటే ఎక్కడైనా నాటకంలో మాస్టర్ గారు అక్కడ అంటారు, మీరు వినొచ్చు సీడీలో, ఎక్కడైనా నాటకంలో ఆంజనేయ స్వామి లేదా వానర పాత్రలు గట్రా అంటే మేకప్ లేకుండా సరిపోతాము, వేరే మేకప్ వేయక్కర్లేదు, అలా తయారైంది. అంటే ఏంటి, అక్కడ గాలి పీల్చు బిగబట్టు ఇవన్నీ చేస్తూ ఉంటే ఆ మొహం అలా తయారైంది.